హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు ఒక good news అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షన్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఒక కీలక ముందడుగునైతే వేయడం జరిగింది. ఈ నెల ఇరవయో తేదీన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరగనుందండి. రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి అయితే సారించిందండి. ఇందులో భాగంగా ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపే అత్యంత కీలకమైన వేదికైన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించాలని నిర్ణయించుకుంది. ఈ సమావేశాన్ని ఈ నెల ఇరవయో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు ఏపీ సచివాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో అయితే జరగనుందండి. ఈ ఉన్నత స్థాయి భేటీకి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ అధ్యక్షతనైతే వహించనున్నారు. ఈ సమావేశానికి హాజరు కావాల్సిందిగా రాష్ట్రంలోని పద్నాలుగు ప్రధాన ఉద్యోగ సంఘాలు మరియు వాటి అనుబంధ సంఘాలకు ప్రభుత్వం అధికారికంగా ఆహ్వానాలు అయితే పంపిందండి. మొత్తానికి ప్రభుత్వానికి ఉద్యోగ వర్గాలకు మధ్య వారధిగా నిలిచే ఈ సమావేశంపై లక్షలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎంతో ఆశగా అయితే ఎదురుచూస్తున్నారండి. ఈ సమావేశం ప్రాముఖ్యత మరియు ఉద్యోగ వర్గాలకు సంబంధించిన ఆశలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక గత కొన్నేళ్లుగా ఉద్యోగ వర్గాలు అనేక సమస్యలతో సతమతం అవుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. సరైన సమయంలో చర్చలు జరగకపోవడం, హామీలు నెరవేరకపోవడంతో ఉద్యోగుల్లో అయితే తీవ్ర అసంతృప్తి అయితే నెలకొందనడంలో ఎటువంటి సం సంశక్తి లేదు. ఈ నేపథ్యంలోనే కొత్త ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన కొద్ది రోజుల్లో, అంటే ముఖ్యంగా సంవత్సరం గడిచిపోయింది, జేఏసీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం ఉద్యోగుల పట్ల ప్రభుత్వం సానుకూల దృక్పథానికి నిదర్శనంగా అయితే భావిస్తున్నారండి. ఇది కేవలం ఒక సాధారణ సమావేశం కాదని ప్రభుత్వానికి మరియు ఉద్యోగుల మధ్య నూతన సంబంధాలకి నాంది పలుకుతుందని చెప్పి విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సమావేశంలో పలు కీలకమైన దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వాటిలో ప్రధానమైనవి ఈ పీఆర్సీ బకాయిలండి. పదకొండవ పీఆర్సీకి సంబంధించిన ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు విడుదలపై స్పష్టమైన హామీని అయితే కోరుతున్నారు. అదేవిధంగా కరువు భత్యం, డిఏ బకాయిలు కూడా పెండింగ్లో చాలా కాలంగా ఉన్నాయి. వీటిని విడతల వారీగా అయినా సరే వాటి బకాయిల చెల్లింపులపై ఒక నిర్దిష్ట షెడ్యూల్ని ప్రకటించాలని చెప్పి ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేయనున్నాయి. ఇక కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా ఓపీఎస్ను అమలు చేయడం కూడా ముఖ్యంగా అడగబోతున్నారండి. ప్రాథమిక చర్చ జరిగే అవకాశం ఉంది ఈ ఈ విషయం పైన కూడా.
ఇక వేలాది మంది కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసుల క్రమబద్ధీకరణ సంబంధించి ప్రభుత్వం నుండి స్పష్టమైన ప్రకటన సంఘాలైతే ఆశిస్తున్నాయి. ఇక ఈహెచ్ఎస్ పథకంలో నెలకొన్నటువంటి సమస్యలు, రిఫరల్ ఆసుపత్రిలో నగదు రహిత వైద్యం సక్రమంగా అందకపోవడం వంటి అంశాలపై అయితే చర్చలు అయితే జరపనున్నారు. ఇక ఉద్యోగుల బదిలీలు, పదోన్నతులు, గ్రాట్యుటీ చెల్లింపులు, మరణించిన ఉద్యోగుల సం కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాల వంటి అనేక అంశాలు కూడా ఈ ప్రస్తావనలు అయితే రానున్నాయండి. ఈ సమావేశం ద్వారా ఈ సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం అయితే లభిస్తుందని చెప్పి ప్రభుత్వం నుండి సానుకూల స్పందన వస్తుందని చెప్పి ఉద్యోగ సంఘాల నేతలు ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఈ భేటీలో తీసుకునేటువంటి కీలక నిర్ణయాలు రాష్ట్ర పరిపాలనపై మరియు ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని గణనీయంగా ప్రభావాన్ని అయితే చూపనున్నాయి. ఏది ఏమైనా ఇన్ని రోజుల తర్వాత, ఒక సంవత్సరం కాలం గడిచిపోయిన తర్వాత ఏపీ ప్రభుత్వం ఒక ముందడుగు వేయటం అనేది ఉద్యోగ వర్గానికి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. మొత్తానికైతే ఇన్ని రోజులకి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరుగుతూ మొత్తానికి ఈ ఇరవై ఒకటవ తేదీన క్యాబినెట్ భేటీ కూడా ఉందండి. ఈ ఇరవై ఒకటవ తేదీన క్యాబినెట్ భేటీలో వీటికి సంబంధించిన అంశాలకు ఆమోదం కూడా లభించనుంది. ఒక రోజు వెంటనే అంటే ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో వాటికి ఆమోదం మరుసటి రోజే లభించడం అనేది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.